companionship ఆధ్వర్యంలో Vijayawada పశ్చిమ నియోజకవర్గంలోని ముసాఫిర్ ఖానాలో దావత్ ఏ ఇఫ్తార్ పేరుతో ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో ముఖ్య అతిథిగా ప్రముఖ వక్త పీఎంఎఫ్ అధ్యక్షులు బ్రదర్ సిరాజ్ రెహమాన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ companionship ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కులమతాలకు అతీతంగా పలు సేవా కార్యక్రమాలు చేయటం అత్యంత హర్షణీయమైన విషయమని తెలిపారు. రాబోయే ఎన్నికల్లో ఏ పార్టీ ప్రజాశ్రేయస్సు కోరుతుంది, ఏ పార్టీకి ఓటేయాలో ఎన్నికల ముందు తాను ఒక వీడియో చేసి దాన్ని సామాజిక మాధ్యమాల ద్వారా ప్రజలకు తెలియపరుస్తాను అని ప్రకటించిన బ్రదర్ సిరాజ్ రెహమాన్తో టీవీ థర్టీ సిక్స్ ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
ఈరోజు Vijayawada పశ్చిమ నియోజకవర్గంలో షాజహూర్ ముసాఫిర్ ఖానాలో companionship ఆధ్వర్యంలో ఒక అతి పెద్దదైన ఇఫ్తార్ పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇఫ్తార్ పార్టీకి ఉమ్మడి కృష్ణా జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించిన ఏడు ఎనిమిది వందల మంది వరకు ప్రజలు రాబోతా ఉన్నారు. దీనికి సంబంధించి ముఖ్య అతిథిగా బ్రదర్ సిరాజుర్ రెహమాన్ ఈ ఇఫ్తార్ విందు కార్యక్రమానికి రావడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వారితో సార్, ఏదైతే ఇఫ్తార్ విందుకు మీరు రావడం జరిగింది, companionship ఆధ్వర్యంలో ఏదైతే కార్యక్రమాలు జరుగుతున్నాయో దీని పట్ల మీ స్పందన ఏంటి సార్? మొట్టమొదటిగా
అస్సలాము అలైకుం. నేను మీ శ్రేయోభిలాషి బ్రదర్ సిరాజ్. ఈరోజు చాలా సంతోషంగా ఉందండి. companionship నెట్వర్క్ వారి ఆధ్వర్యంలో అతిపెద్ద ఇఫ్తార్ విందును ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా Vijayawada మరియు గుంటూరు పట్టణ పరిసర ప్రాంతాల్లో ఉంటున్నటువంటి ముస్లిం సోదరులు ఇఫ్తార్ కోసం ఇక్కడికి విచ్చేయనున్నారు. చాలామంది ఆల్రెడీ వచ్చేసారు కూడా. అదే companionship యొక్క నెట్వర్క్ ఏంటి, ఇది ఎలా పనిచేస్తుంది, వ్యాపారస్తుల్లో ముఖ్యంగా ఎలా బిజినెస్ చేయాలి, మనమంతా కలిసికట్టుగా ఎలా ఉండాలి అన్న విషయాలు ఇక్కడ చర్చించబడతాయి. చాలా అద్భుతమైనటువంటి ప్రోగ్రామ్ ఇది. కాబట్టి మేము మీ అందరినీ కూడా నేను సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
ప్రస్తుత ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా ఏదైతే ఇఫ్తార్ పార్టీ ఏదైతే కార్యక్రమాలు జరుగుతాయో తద్వారా సమాజానికి ఏం మెసేజ్ ఇస్తూ ఉంటారు?
చూడండి, సమాజానికి ఏంటంటే మనమంతా కలిసి ఉండాలి, ఒక త్రాటిపైకి రావాలి, ఒక ప్లాట్ఫామ్పై మనం ఉండాలి. ప్రేమ, సోదరభావం, సమైక్యత, మత సామరస్యం, జాతీయ సమైక్యత, ఇవన్నీ విషయాలు మనలో వికసించాలి అంటే మనం కలుస్తూ ఉండాలి. అలా కలుస్తూ ఉండడం వల్ల ఇప్పుడు రంజాన్ ఏదైతే పవిత్ర మాసం రంజాన్ ఉందో, ఈ రంజాన్ అంటే ఇది దానాల పండుగ. రంజాన్లో శాంతి సామరస్యాలు వికసిస్తూ ఉంటాయి. కాబట్టి మనం కలిసి ఉంటేనే కలదు సుఖం అనమాట.
ప్రస్తుత ఎన్నికలు ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. ఎన్నికల దృష్ట్యా మీరు ఒక వక్తగా రాష్ట్ర ప్రజలకు కానివ్వండి, దేశ ప్రజలకు కానీ మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
చూడండి, ఈరోజు ఏదైతే మన రాష్ట్రంలో అతి త్వరలో ఎలక్షన్స్ కానున్నాయో Andhra Pradesh లో ఎలక్షన్ అనేది మన దేశ రాష్ట్ర భవిష్యత్తు నిర్ణయించేటటువంటి ఒక ఓటు అనేది ఒక ఆయుధం అన్నమాట. కాబట్టి ఇప్పుడైతే మేము ఇంకా ఎవరికి ఓటు వేయాలన్న విషయాన్ని మేము ఇంకా నిర్ణయం చేసుకోలేదు. కాబట్టి ఎలక్షన్స్ కంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందు తప్పనిసరిగా నేను ఒక వీడియో కూడా తయారు చేయడం జరుగుతుంది. నా యొక్క అబ్జర్వేషన్, నా యొక్క పరిశీలనలో ఏదైతే ప్రజల కోసం, అందరి కోసం, హిందూ ముస్లింల ఐక్యత కోసం ఏదైతే సరైనటువంటి పార్టీ ఉంటుందో ఆ పార్టీని మనం గెలిపించుకోవాలి. ఓటు నోటు కోసం కాకుండా స్వచ్ఛందంగా నిజాయితీగా ఓటు వేసి మన యొక్క నాయకుల్ని మనం గెలిపించుకోవాలి.
ఇక్కడ ఉన్న పరిస్థితి companionship ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. తద్వారా రాబోయే రోజులు ఇంకా మరింత సేవా కార్యక్రమాలు చేస్తూ అదే దిశగా ముందు కొనసాగుతారని చెప్పి బ్రదర్ సిరాజుర్ రెహమాన్ తెలియజేస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ హనీఫ్తో Abdul Razak, T V thirty six, Vijayawada.